అటు పేదలకు పెద్దందారులకి జరిగేటటువంటి ఒక ఎన్నికల సంగ్రామం అన్నటువంటి విషయాన్ని నేను మీకు సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా పేదలు పడుగు గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వివిధ రకాలైనటువంటి సంక్షేమ పథకాలను అమలు చేసి రాష్ట్రంలో ఎనభై ఏడు శాతం మంది ప్రజలు ఏదో ఒక సంక్షేమ పథకం కింద లబ్ధి చేకూర్చినటువంటి ఘనత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే రాష్ట్రంలో తెల్ల ఇళ్ళు కానీ ఉండేదానికి ఇళ్ళు కానీ లేకుండా విద్య వైద్యం ప్రతి రంగుల్లో కూడా ఏదైతే కనీస అవసరాలు మానవ మానవ జీవితానికి అవసరమో వాటి అన్నిటిలో ఎక్కడా రాజీ పడకుండా కులం లేదు మతం లేదు రాజకీయ పార్టీ లేదు అన్నిటికీ అతీతంగా లబ్ధి చేకూర్చినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని భవిష్యత్తులో ఈ యొక్క మనం కంటిన్యూ కావాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి ముఖ్యమంత్రిని చేసుకోండి అనేది మీకు సభాముఖంగా నేను విన్నవించుకుంటా ఉన్నాను చంద్రబాబు నాయుడు ఈ రోజు రకరకాలైనటువంటి హామీలు ఇస్తున్నాడు గతంలో పద్నాలుగు సంవత్సరాల్లో ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఎంత శాతం హామీలు విషయాన్ని ఒక్కసారి మీరు చేసుకోండి ఇచ్చినటువంటి మాట తప్పేటటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒక్కటే నిర్ణయించుకోవాలి నిగర్వి నిజాయితీ పరుడు మాట తప్పని వాడు మన ప్రజా సేవలో ఉండేటటువంటి వాడు ప్రజల గుండెల్లో ఉండేటటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మనకు కావాలను చెప్పేటటువంటి చంద్రబాబు నాయుడు ఆయనకున్నటువంటి కంప్లీట్ గా పూర్తిగా ప్రతి విషయాన్ని నెగిటివ్ దృక్పథంలో ఆలోచించేటటువంటి చంద్రబాబు నాయుడు కావాలా అన్నటువంటి విషయాన్ని మనం నిర్ణయించుకోవాలి అందుకే మీ అందరికీ కూడా నేను ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరొకసారి ఓటేయండి రాష్ట్రాన్ని సంక్షేమ విషయంలో కానీ ఎక్కడా రాజీ పడకుండా రెంటికి సమతుల్యం పాటిస్తూ రాష్ట్రాన్ని రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి చేసుకున్నాం అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తున్నా కావలి నియోజకవర్గానికి నెల్లూరు పార్లమెంట్కి మిగతా అన్ని ప్రాంతాల్లో కూడా అన్ని ప్రాంతాల్లో విమానాశ్రయాలు ఉన్నాయి విశాఖపట్నంలో ఉంది రాజమండ్రిలో ఉంది విజయవాడలో ఉంది కడపలో ఉంది తిరుపతిలో ఉంది ఉంది కానీ నెల్లూరు పెద్ద ప్రాంతం అయినా కూడా నెల్లూరు జిల్లాకి నిజమా విమానాశ్రయం లేదు నౌకా ఉన్నాయి కాబట్టి ఇక్కడ విమానాశ్రయం నిర్మిస్తే ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరుగుతాయి ఈ యొక్క దేశానికే కనెక్టివిటీ పెరుగుతుంది ఇతర దేశాలకు కనెక్టివిటీ పెరుగుతుంది కాబట్టి అంతర్జాతీయ ప్రమాణాలతో ఒక విమానాశ్రయం నిర్మించాలన్నటువంటిది నా యొక్క సంకల్పం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం అది ఇక్కడే దగ్గరలోనే లోనే వీలు పడుతుంది అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నా పార్లమెంటరీ కమిటీ స్టాండింగ్ కమిటీ చైర్మన్ గా అధ్యక్షుడిగా నేను తప్పకుండా ఇక్కడ విమానాశ్రయం ఎందుకంటే ఇది మా కమిటీ పరిధిలోకి వస్తుంది కాబట్టి విమానా సివిల్ ఏవియేషన్ గాని నౌకాశ్రయాలు కానీ లోట్లు కానీ అన్నీ నా పరిధిలోకి వస్తాయి కాబట్టి స్టాండింగ్ కమిటీ చైర్మన్ గా నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను ఇక్కడ విమానాశ్రయం తీసుకొచ్చేదానికి చిత్తశుద్ధితో శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని పారిశ్రామిక అభివృద్ధి కోసం ఇండస్ట్రీస్ తీసుకొచ్చే కోసం ఇక్కడ ఇంకొక ఇండస్ట్రియల్ హబ్ ఏర్పాటు చేయాలన్నటువంటిదే మరొక ఉద్దేశం ఇండస్ట్రీస్ వస్తే ఇండస్ట్రీస్ వస్తే ఎంప్లాయ్మెంట్ వస్తుంది యూత్కి యువకులకి ఉద్యోగ అవకాశాలు కల్పించవచ్చు తలసరి ఆదాయం పెరుగుతుంది జీవన ప్రమాణాలు పెరుగుతాయి కాబట్టి ఈ యొక్క ప్రాంతాన్ని అటు పారిశ్రామికంగా కూడా అభివృద్ధి అభివృద్ధి చేయాలన్నటువంటిదే నా యొక్క సంకల్పం జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పం అని తెలియజేస్తా ఉన్నా ఎల్లప్పుడూ ఏ సమస్య వచ్చినా నేను లోక్సభ సభ సభ్యుడిగా నేను శాసన సభ్యుడిగా రామ్ రెడ్డి ప్రతాప్ రెడ్డి గారు మీకు అందుబాటులో ఉంటారని మీ యొక్క సమస్యలను మా సమస్యలుగా భావించి మీ యొక్క సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా అన్న మదన్ మోహన్ రెడ్డి అన్న గారు ఒక్క విషయంలో మన నా దృష్టికి తీసుకొచ్చారు ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క మండలంలో ఉన్నటువంటి ఇరవై పంచాయతీల్లో తాగునీటి సమస్య ఉంది అన్నటువంటి విషయం తప్పకుండా రక్షిత మంచి నీటి పథకం కింద ఈ ఇరవై గ్రామాలకు తాగునీరు తాగునీరు వసతిని కల్పిస్తా ఉన్నానని నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను